ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రతి పౌరుని బాధ్యత అని, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ అన్నారు. జిల్లాలో ఈ నెల 13న జరగనున్న పోలింగ్ ప్రక్రియ స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో 13వ తేదీన జరగనున్న పోలింగ్ ప్రక్రియ ఏర్పాట్లపై కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్లో కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఓటు హక్కును వినియోగించుకోవటం ప్రతి పౌరుని బాధ్యత అని కలెక్టర్ అన్నారు. ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. పోలింగ్ శాతం పెంచేందుకు వీలుగా ఓటర్లను ఆకర్షించేలా ఆదర్శ పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశామన్నారు. వేసవి దృష్ట్యా పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల వద్ద మంచినీటి సదుపాయం, పానీయాల ఏర్పాటుతో పాటు ప్రధానంగా విద్యుత్ సౌకర్యం, దివ్యాంగులు, వృద్ధులు సులువుగా కేంద్రంలోకి వెళ్లేందుకు ర్యాంపులు ఏర్పాటు చేయడంతో పాటు వారి కోసం వీల్ చైర్లు అందుబాటులో ఉంచామన్నారు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ మాజీ సైనిక ఉద్యోగులతో క్యూ లైన్ల నిర్వహణ చేపట్టేలా చర్యలు తీసుకోవడంతో పాటు పోలింగ్ విధుల్లో ఉన్న సిబ్బంది ఇబ్బందులు పడకుండా మరుగుదొడ్లు, నీటి సౌకర్యం, భోజన వసతి కల్పించేలా ఏర్పాట్లు చేపట్టినట్లు కలెక్టర్ వివరించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకారం పోలింగ్ తేదీకి 48 గంటల ముందు సాయంత్రం 6 గంటల నుంచి ప్రచారం ఆపేయాల్సి ఉంటుందన్నారు. ఈ నెల 12, 13 తేదీల్లో మద్యం అమ్మకాలు నిలిపివేస్తున్నట్లుగా తెలిపారు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాల ప్రవేశ మార్గం నుంచి 200 మీటర్ల పరిధిపైన మాత్రమే తాత్కాలిక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవచ్చని కలెక్టర్ తెలిపారు.
అండ్ మీడియా అందరికీ కూడా ఇవాళ ఈ 48 అవర్స్లో మనం ఏమేమి చేయవచ్చు, ఏమేమి చేయకూడదు అని దాని గురించిన ఒక క్లారిటీ ఇవ్వడానికి కోసం ఈ కార్యక్రమం పెట్టాము. So first of all voters గురించిన అపీల్లో ఆల్ ఓటర్స్ అందరూ కూడా, ఎలక్టర్స్ ఎవరెవరు ఓటు వేయడానికి సిద్ధపడుతున్నారో అందరూ కూడా మార్నింగ్ 7 o'clock మనకి ఎండ తక్కువ ఉంటున్న వలన 7 to 10 మధ్యలో ఎక్కువ సంఖ్యలో మీరు కదిలి ఈ స్టేషన్కి, polling station కి వచ్చినప్పుడు మనకి ఫస్ట్ 3 అవర్స్లో if you are crossing some 20-25% of voters turnout ఉంటున్నప్పుడు ప్రశాంతంగా next voting in the evening అడావడి లేకుండా అయిపోతుంది. సో దానివలన my humble request all ఎలక్టర్స్కి పొద్దున మార్నింగ్ టైంలో ఒక 7 to 10 మధ్యలో అందరూ కూడా వచ్చేసి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. 13వ తారీఖు, 14 తారీఖు there may be light showers, అక్కడక్కడ చిన్న చిన్న వర్షం కూడా ఉండవచ్చు అంటున్నారు. దానికి తగ చర్యలు కూడా పోలింగ్ అఫీషియల్స్కు యాజ్ వెల్ యాజ్ ప్రజలు కూడా తీసుకోవాల్సినంత కోరుతున్నాను. ఓటర్స్ వచ్చినప్పుడు అక్కడ ఆగిపోకుండా దయచేసి మీరు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటేసేసేసి మళ్ళీ ఓటేసిన వాళ్ళు ఎంత త్వరగా మీరు ఇంటికి వెళ్ళడం మంచిది. అక్కడ ఆ 100 meter, 2 meter, 200 meter పెరిమీటర్లో అక్కడ ఎక్కువ మంది గ్యాదర్ అవడానికి వీల్లేదు. సో అక్కడ పోలీస్ ఆల్రెడీ 144 సెక్షన్స్ అక్కడ ప్రొమల్గేట్ చేసి ప్రకటన చేసి ఉన్నారు. దానివల్ల ఐదుగురు కంటే ఎక్కువ మంది అక్కడ గ్యాదర్ అవుతే వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయబడుతుంది. సో దానివల్ల ఓటర్స్ ఓటేసిన వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మొబైల్ ఫోన్స్ ఎవరు కూడా తీసుకురావడానికి వీల్లేదు. మొబైల్ ఫోన్స్ దయచేసి మీ ఇంట్లో పెట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నాను. 48 ఇప్పుడు నుంచి 48 అవర్స్ ఈ టైం గ్యాప్లో మనకి ఆల్మోస్ట్ ఆల్ మిగిలిన కాన్స్టిట్యున్సీ నుండి ఎవరైనా ఈ ప్రచారం కోసం ఎవరు తీసుకువచ్చేసి ఉంటే ఇవాళ ఈవినింగ్ 6 గంటల తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు కాన్స్టిట్యున్సీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి కావాల్సిన 144 ప్రొమల్గేషన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసి వార్న్ చేస్తారు. వాళ్ళు మళ్ళీ కూడా వెళ్ళకపోతే వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో దానివలన క్యాండిడేట్స్ అందరూ కూడా దయచేసి మీరు తీసుకొచ్చిన ప్రచారాల కోసం తీసుకొచ్చిన సహకారులు అందరూ కూడా దయచేసి వాళ్ళు వాళ్ళు కాన్స్టిట్యున్సీకి పంపించిన ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను. లాస్ట్ 48 అవర్స్లో మీడియా మిత్రులు కూడా ఎట్లాంటి election related matters next 48 అవర్స్లో ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, కేబుల్ నెట్వర్క్లు కానీ, ఆర్ ప్రింట్ మీడియా కానీ పబ్లిష్ చేయడానికి వీల్లేదు. But political advertisements MCMC committee approval తర్వాత ఉంటున్న పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ ఎలక్ట్రానిక్ మీడియాలు కానీ ఆర్ ప్రింట్ మీడియాలు కానీ ఇది పబ్లిష్ చేయవచ్చు. బట్ పాత ప్రచారం చేసిన విషయం కానీ or anything related to election ఈ నెక్స్ట్ 48 అవర్స్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అది పబ్లిష్ చేయడానికి కూడా ఈ ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం అది నిషేధం చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులకి ముఖ్య విజ్ఞప్తి ఏమంటే మన జిల్లాలో మొత్తం ఎలక్షన్ అథారిటీ లెటర్స్ ఇచ్చినది 289 మందికి ఇప్పుడు దాకా ఇవ్వడం జరిగింది. అండ్ 83 మందికి కౌంటింగ్ హాల్స్కి సంబంధపడిన ఎలక్షన్ అథారిటీ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ వ్యక్తులు మాత్రమే పోలింగ్ కేంద్రాల లోపల్లో వెళ్ళి ఫోటో తీసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్స్ ఉంది. మిగిలిన అక్రెడిటెడ్ విలేకరులు ఎవరెవరు ఉన్నారో, అక్రెడిషన్ కార్డ్స్ మీకు ఇష్యూ చేసిన విలేకరులు ఈ పోలింగ్ కేంద్రాలకి లోపల వెళ్ళకుండా ఆ polling stations విసినిటీకి వెళ్ళవచ్చు. వాళ్ళకి పోలీసు పర్మిట్ చేస్తారు. మీరు అక్రెడిషన్ కార్డ్స్ ఇచ్చేస్తే ఈ 100 మీటర్ పెరిమీటర్ ముందు మీ బండ్లు, మీ 2 wheelers are 4 wheelers అక్కడ ఆగి అక్కడ నుంచి నడిచి పోలింగ్ కేంద్రాల వరకు మీరు వెళ్ళవచ్చు. అక్కడ క్యూ లైన్స్ ఎట్లా ఉంటుంది, అక్కడ ఉన్న వసతులన్నీ కూడా ఏర్పాట్లు ఎట్లా ఉంటుంది అనే విషయము మీరు ఫోటో ద్వారా, వీడియో ద్వారా కవర్ చేసేసి మీరు పబ్లిష్ చేసుకోవచ్చు. బట్ పోలింగ్ కేంద్రం లోపల్లో, ఎస్పెషల్లీ voting booth లోపల్లో వెళ్ళడానికి మీకు పర్మిషన్ లేదు. నెక్స్ట్ 48 అవర్స్లో ఎట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి కూడా or any kind of informations I mean election అథారిటీకి informations ఇవ్వాలంటే కూడా ఈ కాల్ సెంటర్ నంబరు యాక్టివ్లో ఉంటుంది. ఇది 08592 2 88599 08592288599 ఈ నంబర్కి మీరు ఖచ్చితంగా కాల్ చేయవచ్చు. ఇది కంట్రోల్ అండ్ కమాండ్ రూమ్లో ఇక్కడే ఉంటుంది. దీనికి వచ్చిన కాల్స్లో ఉంటున్న ఎనీ కంప్లైంట్స్ నేనే ప్రత్యేకంగా ఇక్కడ కూర్చొని దానికి అటెండ్ చేయడం జరుగుతుంది. సో ప్రజలు ఆర్ ఎనీ పర్సన్, సిటిజన్స్ కాకుండా ఎనీ పర్సన్ కూడా ఈ నంబర్స్ వాడుకొని మీకు ఉంటున్న గ్రివెన్సెస్ కానీ కంప్లైంట్స్ కానీ జమ చేయడానికి వీలు ఉంటుంది.
జిల్లాలో ఎన్నికల నిర్వహణ ప్రక్రియలో భాగంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేపట్టినట్లు ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. ఎలక్షన్ కమిషన్ వారి మార్గదర్శకాలకు అనుగుణంగా కీలక పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు, కేంద్ర బలగాలతో అదనపు బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ప్రత్యేక బందోబస్తు ఏర్పాట్లు చేపట్టినట్లు ఎస్పీ తెలిపారు. సాయంత్రం నుండి ప్రచారం ముగుస్తున్నందున ఆయా నియోజకవర్గాల్లో ఓటు లేని వారు ఎవరూ ఆయా నియోజకవర్గాల్లో ఉండరాదని, సాయంత్రం నుండి లాడ్జీలు, హాస్టల్లో తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఎవరైనా ఉంటే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్పీ వివరించారు. ఇప్పటి వరకు ఎంసీసీ వైలేషన్ కింద 190 కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. మొత్తం 5 కోట్ల రూపాయల విలువ గల మెటీరియల్ను సీజ్ చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకోవాలని ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి శ్రీలత, కలెక్టరేట్ పరిపాలనాధికారి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
13 తేదీ జరిగే ఎన్నికల గురించి ప్రకాశం పోలీస్ తరపున అన్ని polling station లొకేషన్స్కి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మనకి సఫిషియెంట్గా కేంద్ర బలగాలు, కేంద్ర సాయుధ బలగాలు వచ్చినాయి. వాళ్ళతో పాటు ఎక్కడెక్కడ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్లో ఉన్నాయి ఆ లిస్ట్ని గుర్తించి ఆ లిస్ట్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్లు మన క్యాండిడేట్స్ తరపు నుంచి కూడా వర్రీ లిస్టులు సేకరించి intelligence department special branch inputs ప్రకారంగా ఆ కేంద్ర సాయుధ బలగాల్ని కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఇప్పటి వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రాగానే ఇప్పటి వరకు 190 ఎంసీసీ వయలేషన్ కేసులు పెట్టడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్లో చూస్తే క్యాష్ సీజర్స్ కానీ ఫ్రీబీ సీజర్స్ కానీ అంతా కలిపి ఇప్పటి వరకు దాదాపు 5 కోట్ల రూపాయల వర్త్ మటీరియల్ సీజ్ చేయడం జరిగింది. సో అందులో మెయిన్ ఏంటంటే కలెక్టర్ గారు చెప్పినట్లు ఎవరైనా ఓటర్ ఉంటే ఆ కన్స్టిట్యుయెన్సీలో ఆయనకి ఆ కన్స్టిట్యుయెన్సీలో వెళ్ళడానికి ఎవ్వరు కూడా ఆపరు. కానీ ఈ సైలెన్స్ పీరియడ్లో ఆ కన్స్టిట్యుయెన్సీలో ఓటర్ లేని మనుషులు ఎవరు కూడా ఉండకూడదు. సో ముందుగానే మనకి పొదిలి, దర్శి, గిద్దలూరు ఇలాంటి ఊర్లో కొన్ని హాస్టల్స్లో, కొన్ని లాడ్జ్లు బయట వాళ్ళు వచ్చి ఉంటున్నారు. ఆ కంప్లైంట్ మీద కొంతమందికి ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. సో ఈ సాయంత్రం నుంచి మేము కంటిన్యూస్గా లాడ్జెస్ చెకింగ్, హాస్టల్ చెకింగ్ ఇలాంటి స్పెషల్ డ్రైవ్స్ నడిపి ఎవరైనా అవుట్ సైడర్స్ ఓట్ లేని మనుషులు ఉంటే వాళ్ళ మీద కఠినంగా గట్టి చర్యలు తీసుకుంటాం. దాని తర్వాత ఈ సైలెన్స్ పీరియడ్లో సేమ్ లిక్కర్ ఎవరైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటుంది. దాని తర్వాత క్యాంపెయినింగ్లో కూడా ఎవరు కూడా పాల్గొకూడదు, వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటాయి. దాని తర్వాత ఇప్పుడు ఈ నెక్స్ట్ 2 డేస్లో ఇండ్యూస్మెంట్ గురించి చెప్తే అందరూ ఓటర్స్కి నా విజ్ఞప్తి, ఎవ్వరు కూడా ఎటువంటి ప్రలోభానికి లోబడకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కు నిర్వహించండి. సో సఫిషియెంట్గా మొబైల్ ఫోర్స్లు మొత్తం డిస్ట్రిక్ట్లో ఆల్ కన్స్టిట్యుయెన్సీస్ కవర్ చేస్తారు. సో ఎటువంటి ఏదైనా కంప్లైంట్ వస్తే మీరు దయచేసి సివిజిల్ యాప్లో కానీ కంట్రోల్ రూమ్ నంబర్స్లో కానీ చెప్తే, ఆఫీసర్స్కి తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. ఎవరైనా ఓన్ వెహికల్ తీసుకొని polling station లొకేషన్ వరకు వెళ్ళిపోవచ్చు, కానీ 100 మీటర్స్ లోపల సొంత వెహికల్ కూడా తీసుకుని వెళ్ళే అవకాశం లేదు. కానీ voting డే రోజు ఎవ్వరు కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ పెడుతున్నారు. ఈ ఊరు నుంచి ఒక 100 మందికి ఆటోలో పెట్టి, ట్రాక్టర్లో పెట్టి తీసుకొని దింపుతారు, మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. అలాంటి ఎక్కడైనా సంఘటనలు జరిగితే మేము ఖచ్చితంగా కేసులు బుక్ చేసి చర్య తీసుకుంటాం. మీది ఓటర్ లిస్ట్లో పేరు ఉంటేనే మీకు ఓట్ హక్కు దొరుకుతుంది. మీరు అక్కడ వెళ్ళి ఛాలెంజ్ ఓట్ కానీ అలాంటి అడగడానికి వీలు లేదు. దానికి టెండర్డ్ ఓట్ అని వేరే ప్రొసీజర్ ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి ఓట్ అడిగితే ఓటర్ లిస్ట్లో మీ పేరు ఉంది, కానీ ముందుగానే ఎవరొకరు ఓటు వేసుకొని వెళ్ళిపోతే మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్కి టెండర్డ్ ఓట్ అడగొచ్చు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ చెక్ చేయకుండా ఎవరైనా ఫార్వర్డ్ చేయకూడదు. ఎవరైనా గుర్తిస్తే మన కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే మేము ఖచ్చితంగా మీకు ఫ్యాక్ట్స్ ఇస్తాం. వచ్చే ఎన్నికల్లో మీ అందరూ సపోర్ట్తో మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ప్రకాశం పోలీస్ అందరూ కలిపి ఒక సజావుగా ఈ వచ్చే ఎన్నికలు నిర్వహిస్తున్నాము. అది.